బ్రహ్మశ్రీ రావు బహదూర్ పండిత గానాల రామ్మూర్తి ఆచారిగారి ఎనభై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించిన విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు. ఆంధ్రప్రదేశ్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు. నేడు బ్రహ్మశ్రీ రావు బహదూర్ పండిత గానాల రామ్మూర్తి ఆచారిగారి ఎనభై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయంలో సాయంత్రం ఏడు గంటలకు వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించిన జిల్లా అధ్యక్షులు ఖాజన వెంకటశేషయ్య ఆచారి. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఖాజన వెంకటశేషయ్య ఆచారి మాట్లాడుతూ, శ్రీ గానాల రామ్మూర్తి ఆచారి గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రం మద్రాసులో ఎమ్మెల్సీగా పనిచేసిన వ్యక్తులని, ఆ రోజుల్లోనే విశ్వబ్రాహ్మణులు అనేక అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చిందని, అయినా కూడా విశ్వబ్రాహ్మణులు ఆర్థికంగా మరియు సామాజికంగా వెనుకబడి ఉన్నారని, వారికి ప్రభుత్వ పథకాలు అందజేయాలని అసెంబ్లీలో మాట్లాడి జీవో తెప్పించారని, వారి చలువవల్లే ఈరోజుకి మనకు బిసి కోటాలో వస్తున్నటువంటి స్కాలర్షిప్, ఉద్యోగాలు, ఫీ రియంబర్స్ ఇతరత్రా పథకాలు వారు ఏర్పాటు చేసిన ఆ జీవో వల్లే అన్నారు. అందువల్ల వారిని ప్రతి విశ్వబ్రాహ్మణులు గుర్తుపెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి తల్లం సురేష్ ఆచారి, ఉపాధ్యక్షులు శ్రీమంతుల రఘునాథ ఆచారి, కోశాధికారి ఏలూరు బాబు ఆచారి, ఉపాధ్యక్షులు పాలూరు చంద్ర ఆచారి, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇలపాక శివప్రసాద్ ఆచారి, యువజన నాయకుడు గజ్జల నాగార్జున మొదలగువారు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ బ్రహ్మశ్రీ గానాల రామ్మూర్తి ఆచార్య గారి వర్ధంతి సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం మా కార్యాలయంలో మా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు వారి వర్ధంతి ఎనభై తొమ్మిదవ వర్ధంతి వారి జరిపి వారి ఘన నివాళులు అర్పించడం జరిగింది. వారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఆ ప్రాంతంలో విశ్వబ్రాహ్మణుల శ్రేయస్సు కోసం రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణులు అత్యధికంగా చాలా వెనకబడి ఉన్నారు ఆర్థికంగా అనే ఉద్దేశంలో వారు ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి వ్యక్తులు. ఆ రోజు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో అసెంబ్లీలో ఎమ్మెల్సీగా పనిచేసి విశ్వబ్రాహ్మణ జాతి కోసం అనేక అవమానాలు పొంది కూడా విశ్వబ్రాహ్మణులు ఆర్థికంగా నిలబడాలంటే వారికి ప్రభుత్వ సహాయ సహకారాలు ఉండాలనే ఉద్దేశంతో అనేక పోరాటాలు చేసి అసెంబ్లీలో కూడా చర్చా వేదికలో కూడా బీసీబీలో కోటాలో చేర్పించినటువంటి వ్యక్తి. ఆ రోజు విశ్వబ్రాహ్మణులు కూడా మన కులస్తుల గుండా కూడా వారికి అనేక అవమానాలు జరిగాయి. ఎందుకంటే బీసీబీలు ఎందుకు చేర్పిస్తావు, మేము అత్యధికంగా ఉన్న మన వేద పండితులము, అత్యధికంగా ఈ ఐదు పంచదాయ గుర్తులు చేసినటువంటి మన వాళ్ళకి అట్టడుగు స్థాయిలో బీసీబీ అనేది చేర్పించకూడదు అనే మన వాళ్ళ దగ్గర నుంచి కూడా అనేక ఆటుపోట్లు కూడా ఎదుర్కొన్నటువంటి సందర్భం గానాల రామ్మూర్తి గారు. అయినా కూడా ఈ రోజుకి కూడా మన ప్రభుత్వం ద్వారా అందిస్తున్నటువంటి బీసీ కోటాలో ఉద్యోగాలు అయితేమి, స్కాలర్షిప్లు అయితేనేమి, మన లోన్స్ అయితేమి, బీసీ లోన్స్ ఏమి, ప్రతి ఒక్కటి కూడా మనకు బీసీ కోటాలో వస్తున్నటువంటి అనేక పథకాలన్నీ కూడా మనం పొందుతున్నామంటే ఆ రోజు వారు చేసినటువంటి ఆ పోరాటాల వల్లే, ఆ రాజ్యాంగంలో మనల్ని బీసీబీ చేర్పించడం వల్లే వారిని మనం ఈరోజు కూడా ఆ ప్రతిఫలాలు పొందుతున్నామంటే, వారిని ప్రతి ఒక్కరు కూడా విశ్వబ్రాహ్మణులు, ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణులు కూడా వారిని జయంతి వర్ధంతి కార్యక్రమంలో జరుపుకొని వారిని మర్చిపోకుండా ఉండాలని చెప్పి రాష్ట్ర యావత్ విశ్వబ్రాహ్మణుల తరపున కూడా, నా పేరు కాజన వెంకటశేషాచారి, నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున మాట్లాడుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.